రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచి సత్తా చాటాలని ఆ పార్టీ రాజన్న siricilla జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ పిలుపునిచ్చారు. బోయిన్పల్లి మండల బీజేపీ మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన రాబోయే ఎన్నికల సంస్థల ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని కాంగ్రెస్ అవలంబిస్తుందని విమర్శించారు. ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ఎమ్మెల్యేల కొనుగోలుకి అధిక ప్రాధాన్యతనిస్తుందని ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి వచ్చే విధంగా బీజేపీ అభ్యర్థులు గెలుపొందాలని పిలుపునిచ్చారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రేగుల మల్లికార్జున్ గారికి బోయినపల్లి బీజేపీ మండల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మండల కార్యవర్గ సమావేశం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ప్రజలకు సంబంధ వర్గాలకు మోసం చేసిన సందర్భంగా ఈరోజు బీఆర్ భారతీయ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఈ యొక్క ప్రజలు నామరూపాలు లేకుండా చేయడం జరిగింది. ఈ అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారెంటీలతోని పదమూడు స్కీములతోని అధికారానికి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలను సంబంధ వర్గాలను మోసం చేస్తుంది. ఇప్పటివరకు కూడా వారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు. మోసపూరిత మాటలు చెప్పి అధికారానికి వచ్చింది. ఇప్పుడు కూడా నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క మేము ఇక్కడ మండల కార్యకర్త సమావేశంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్థాయిలో మరి బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మరి పదవి చేపట్టిందంటే మరి karimnagar పార్లమెంటు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం అని చెప్పి మేమందరం కూడా మరి వారి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ అహంకారంతో విర్రవీగుతూ మా కార్యకర్తల మీద, మిత్రపక్షాల ప్రతిపక్షాల మీద అనూహ్యమైనటువంటి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి మరి ఎన్నో అరాచకాలు సృష్టించినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గమనించి మరి ఈ పార్టీ ఉండద్దు, ఈ పార్టీ ఈ రాష్ట్రానికి పనికిరాదు, ఈ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి దాన్ని కూకట్వేళ్ళతో తీసివేయడం జరిగింది. భారత అధికారం రావాలంటే మన స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మనం పోటీ చేసి మనం ప్రతిపక్ష అయినప్పుడే మరి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మెరుగైన అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మండల ధన్యవాదాలు తెలియజేస్తాం. భారత్ మాతా కీ.